మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. ఈరోజు మనం వైజాగ్ శ్రీకాంతి థియేటర్ ఆపోజిట్లో ఒక షాప్ దగ్గరకు వచ్చామండి. ఈ షాప్లో వ్యక్తి మనోజ్ కుమార్ అనే వ్యక్తి దాదాపు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు నుంచి ఈ షాప్ అయితే నడుపుతూనే ఉన్నాడండి. ఈయన సో ఈ మధ్యకాలంలోనే కాదు, గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ గంజాయి అనేది, ఈ చాక్లెట్లు అనేది తను రవాణా చేస్తూనే ఉన్నాడు. సో దాదాపు నూట ముప్పై మూడు గంజాయి చాక్లెట్లు, తర్వాత దాని బరువు వచ్చి ఆరు వందల అరవై గ్రాములు వెయిట్ ఉన్నది. అది మన వైజాగ్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. సో ఈ మనోజ్ అనే వ్యక్తి ఈ రోజే కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది చెప్తున్నారు, గత చాలా ఏళ్ళ నుంచి ఈ వ్యాపారం చేస్తున్నారండి. చాలాసార్లు పట్టుబడ్డాడు, మళ్ళీ ఇదే ఇదే వ్యాపారాన్ని మళ్ళీ కొనసాగిస్తూనే ఉన్నాడు. సో దీనివల్ల యువత చాలా తప్పుదారినైతే వెళ్ళడం అయితే ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి షాప్లో గంజాయి రవాణా అనేది జరుగుతుందని ఎవరు ఊహించలేరు. సాధారణంగా ఇలాంటి షాపులో ఏ కూల్ డ్రింక్స్ చాక్లెట్స్ అమ్ముతారని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కానీ ఇంత దారుణంగా సో గంజాయిని ఇంత తెలివిగా ఇంత చాక్లెట్ రూపంలో చూడ చాక్లెట్ రూపంలో గంజాయిని ఇంత తెలివిగా ఈయన రవాణా చేస్తున్నారంటే ఒకసారి మీరు చూడొచ్చు. సో పోలీస్ వాళ్ళు ఎంతో చాకచక్యంతో వీళ్ళైతే పట్టుకోవడం జరిగింది. ఇక ముందుట ఇలాంటివి చర్యలు జరగకుండా చూసుకుంటామని చెప్పి పోలీస్ వాళ్ళు అయితే హామీ ఇస్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా సో ఇటువంటివి ఏవి జరగకుండా చూసుకోవాలని చెప్పి ఆ పోలీస్ వాళ్ళని వాళ్ళు మనం చేసుకుంటున్నారు. ఒకసారి వాళ్ళు మాట్లాడారు, మనం తెలుసుకుందాం అసలు అక్కడ ఏం జరిగింది, ఈయన ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాడు అని చెప్పేసి. ఆ షాప్ పక్కన ఒక ఆవిడ ఉన్నారు, షాప్ పెట్టుకొని. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం. నమస్తే అమ్మా.
ఆ! బాబు చెప్పండి.
ఇప్పుడు ఈ మీ పక్క షాపులో ఇంత దారుణంగా గంజాయి అనేది చాక్లెట్స్ ఆయన రవాణా చేస్తున్నాడు, చాలా మందికి అమ్ముతున్నాడు. సో మీకు ఏ రోజు కూడా డౌట్ అనేది రాలేదా?
డౌట్ అనేది రాలేదా అంటే ఆళ్ళు మామూలుగా కొనుక్కొని ఎళ్ళిపోతున్నారు. ఆ తర్వాత తర్వాత మాకు తెలిసింది. చెప్పాము అలాగమ్మా అయి అమ్మకండమ్మా రిస్కు అనేసనంటే, అలాగేననేసి మమ్మల్ని అతను కంటిన్యూ చేసుకుంటున్నాడు. మాకు వచ్చి అడుగుతున్నారు. మేము అయి అమ్మం బాబు ఆళ్ళే అమ్ముతారు అనేసని చెప్పాము. అతనికి కూడా చెప్పాం గానీ పట్టించుకోలేదు అతను. అది ఏంటంటే దాంట్లో లాభం ఎక్కువొస్తది. పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ. దాని మీద ఏంటంటే అతను మానలేక అది కంటిన్యూ చేసుకుంటున్నాడు. ఇంక మరి ఇంకెవరికి మనం చెప్తాము? మనం చెప్తే పోటీగా చెప్పినట్టు ఉంటదని మేము ఇంకేం అనలేదు. అంతవరకే మరి. అది.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఆ చాక్లెట్లు, గంజాయికి సంబంధించిన ఆ చాక్లెట్లు అమ్మడం వల్ల చాలామంది యూత్ అనేవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే మత్తుకి బానిస అయితే అయిపోతున్నారు కదమ్మా. సో దానివల్ల అందరికీ ఇబ్బందే కదా. ఆ పిల్లల్లో మీ ఇంట్లో ఉన్న పిల్లలు అవ్వచ్చు, పక్కింటి వాళ్ళు ఉన్న పిల్లలు కూడా అవ్వచ్చు. సో అలాంటప్పుడు మీరు ఎందుకు పక్క వాళ్ళకి గట్ట ఎందుకు ఎవరికైనా సరే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
కాలేజీ పిల్లలు కూడా వస్తున్నారు.
భయపడ్డారా ఎవరికైనా సరే? మిమ్మల్ని ఏమైనా భయపెట్టాడా?
ఆ! మమ్మల్నేం భయపెట్టలేదు. కాకపోతే ఏంటంటే అందరూ కొనుక్కొని ఎళ్తున్నారు. మాకొచ్చి అడుగుతున్నారు. మేము అమ్మం బాబు అయ్యి రిస్కు. అయి ఎక్కడ అమ్ముతారో కూడా తెలీదు. మరి వాళ్ళెక్కడి నుంచి తెచ్చుకుంటున్నారో కూడా మాకు తెలీదు అనేసని చెప్పాను. కానీ మరి చెప్పడం అయితే చెప్పాము. బాబు అమ్మడం మానేయరా బాబు అని అనేసనంటే, లేదమ్మా అమ్మట్లేదు మానేసాను అని అంటున్నాడు. ఆ సీక్రెట్‌గా కంటిన్యూ చేసుకుంటున్నారు.
మీకు తెలిసి ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యాపారం చేస్తున్నాడమ్మా?
ఇదన్నది సీక్రెట్‌గా చేసుకుంటున్నారండి. బయటికి తెలీదు. అతను రావడం అయితే పదిహేను ఏళ్ళు అవుతుంది ఇక్కడికొచ్చి.
మా మనవడు పుట్టడం, వీళ్ళు ఇక్కడికి రావడం. మా మనవడికి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. మరి అది ఎన్నాళ్ళు పడిందో చూడండి. సీక్రెట్గా రీసెంట్గా మూడేళ్ళ నుండి అది బయటపడింది. వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆహా అమ్ముతున్నాడని అప్పుడు తెలిసింది. ఇంకా అప్పటి నుండి మానేస్తున్నాను అంటున్నాడు, కంటిన్యూ చేసుకుంటున్నాడు. మానేస్తాను అంటున్నాడు, కంటిన్యూ. చాలామంది చెప్తున్నారండి. కిల్లీలు కట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, మానేరా బాబు ఎందుకు వచ్చింది రిస్క్ అది అనేసానంటే మానేస్తాను మానేస్తాను అని కంటిన్యూ చేసుకుంటున్నాను.
మీ దగ్గరికి ఏ ఏ స్టూడెంట్స్ అంటే ఎవరెవరు వస్తున్నారమ్మా? స్టూడెంట్స్ వస్తున్నారా, పెద్దవాళ్ళు వస్తున్నారా అమ్మ చాక్లెట్లు కావాలని చెప్పేసి?
పెద్దవాళ్ళు అయితే ఎవ్వరు లేరు, అంతా కుర్రవాళ్ళే. ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు పాతికేళ్ళు లోపోలే. ఈ ఆ మధ్యనైతే ఆడపిల్లలు కూడా వచ్చారు బళ్ళు మీద. మమ్మల్ని అడిగారు, మేము అమ్మమ్మ అవి ఆ షాప్ అది, మన వాళ్ళు ఎప్పుడు వస్తారంటే తెలియదమ్మా అనేసాను. వెయిట్ చేసి మరి కొనుక్కొని వెళ్ళారు. నిన్నేసి గుప్పుడేసి కొనుక్కొని వెళ్తారు జోబీలో పెట్టుకొని. అప్పుడు అనుకునే దాన్ని పిల్లలు ఎలాగ అయిపోతున్నారు ఆఖరికి, మగ పిల్లలు అనుకుంటే ఆడపిల్లలు కూడా కూడా అలవాటు పడిపోయారు. పడిపో మగపిల్లలే అలవాటు చేసేస్తున్నారు. ఇక్కడ దొరుకుతుంది, వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు.
ఇక్కడ మరో వ్యక్తి ఉన్నారండి, ఆయన మాటల ద్వారా ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఇక్కడ ఈ ఏరియా వాళ్ళేనా?
నమస్కారం సార్. గురుగారు. ఈ వాళ్ళమేనండి.
ఇప్పుడు మీకు ఈ షాప్ అయినా దాదాపు ఎన్నో ఏళ్ళ నుంచి ఈ గంజాయి చాక్లెట్లు అనేది చాలా మందికి అమ్ముతూనే ఉన్నాడు కదా, మీకు ఏ రోజు కూడా అనుమానం రాలేదా? ఇన్ని చుట్టుపక్కల ఇన్ని షాపులు ఇన్ని ఇల్లులు ఉన్నాయి కదా, ఏ రోజు ఎవరు తిరగబడలేదా?
ఆయనకి ఏమొచ్చి చాలాసార్లు చెప్పామండి. చెప్పినా సరే మటుకు మాట ఆలకించకపోతే మనం ఏం చేస్తామండి? ఒక మాట ఆయనలో ఉండాలి. రెండు మూడు సార్లు దొరికాడు, ఇది మూడోసారి. కానీ ఆయనకు ఉండాలి అది. ఆయనకి ఇబ్బందులు ఏటున్నాయో మరి మాకు తెలియదు కదండి. మరి అంతకుమించి మాకు ఇంకేటి తెలియదండి.
ఇప్పుడు అలాగ అమ్మడం వల్ల చాలామంది యూత్ అంటే పిల్లలు చాలామంది కూడా అలవాటు పడ్డారు. ఇప్పుడు ఒక ఆవిడ చెప్తున్నారు, చాలామంది ఆడపిల్లలు కూడా వచ్చి మమ్మల్ని అడుగుతున్నారండి, చాలా గంటలు గంటలు వెయిట్ చేసి మరి ఆ చాక్లెట్లు ఇన్నిన్ని గుప్పుడు గుప్పుడు కొనుక్కొని వెళ్తున్నారు. యూత్ ఇంతలాగా పాడైపోయారా, ఆడవాళ్ళు ఇంతలాగా పాడైపోయారా, పిల్లలు పాడైపోయారా అని చెప్పి చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి ఆవిడ చెప్పారు. మీకు ఏ విధంగా అంటే మీరు ఎప్పుడైనా వాళ్ళు కొనడం చూసారా మీరు ఎప్పుడైనా సరే?
చాలామంది మటుకు కొనుక్కొని నవ్వులుకొని మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోతున్నారండి కొట్లో నుంచి.
అక్కడే తినేసి అక్కడే తాగేసి.
అక్కడే తినేసి తాగేసి వెళ్ళిపోతున్నారు. దాంతో ఏమొచ్చి లేడీస్ ఏమొచ్చి బండి మీద వచ్చి కొనుక్కొని డిక్కీలో పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. మరి అవతల సంగతి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సంగతి మనకి ఏది తెలియదు, పాపం పుణ్యం మనకు తెలియదు అది మాట. కానీ ఇన్నిసార్లు దొరికినప్పుడు కూడా నాన్న ఆయనకి బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే మటుకు, అన్నం తిన్నోడైతే మటుకు ఆడికైతే తెలుస్తుంది.
నమస్తే అండి.
ఉమ్, చెప్ చెప్పండి.
ఇప్పుడు మీరు ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి టిఫిన్ అమ్ముతున్నారు కదా, మీ పక్క షాపు పక్క షాపులో ప్రతిరోజు కూడా గంజాయి అనేది సప్లై జరుగుతూనే ఉంది. సో పిల్లలందరూ యూత్, ఆడపిల్లలు, మగవాళ్ళు కూడా అక్కడికి వచ్చి కొనుక్కొని తినేసి మరి వెళ్తూనే ఉన్నారు. సో దానివల్ల మీ చుట్టుపక్కల షాపులకి చాలా ఎఫెక్ట్ కదండి. ఏ రోజు కూడా మీకు అనిపించలేదా ఇక్కడ ఇంత దారుణం జరుగుతుందని?
ఉమ్.
మీకు ఏ రోజు అనుమానం రాలేదా?
నైట్ టైం కొంచెం న్యూసెన్స్గా ఉంటుంది ఇక్కడ. అంటే మామూలుగా ఏదో కొట్టు కిల్లీలు కాట్లకి వస్తారు కదా అనుకుంటాం, మాకు తెలియదు ఇంతవరకు సరిగా. ఇప్పుడు ఈ రోజు ఉదయం తెలిసింది మాకు చాక్లెట్లు గంజాయి జ- చా- గంజా చాక్లెట్లు అమ్ముతారని చెప్పి తెలిసింది ఈరోజు.
అది దానివల్ల మరి సెంటర్లో అందరికీ రిస్కే.
అంటే మీకు ఏ రోజు కూడా అనుమానం రాలేదా అసలు ఇక్కడ ఇంత దారుణంగా తను ఇంత వ్యాపారం చేస్తున్నాడని ఏ రోజు మీకు అనుమానం రాలేదా?
అనుమానం అంటే వాళ్ళు వీళ్ళు అనుకునేవారు, మేము పెద్ద పట్టించుకున్నాం కదా ఎప్పుడూను, మేము సరే ఎవరు వ్యాపారాలు చేసుకున్నారు అన్నట్టు ఊరుకున్నాం. కానీ అమ్ముతుంటే మాకు తెలియదు అసలు ఇంతవరకు, అది పూర్తిగా తెలియదు మాకు.
ఓకే.
అది ఈరోజు పర్టికులర్గా తెలిసింది అనమాట. తర్వాత ఈరోజు ఇంతమంది ఒకసారి రెండుసార్లు ఆయన పట్టుకున్నట్టు తెలిసింది. అది
ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇప్పుడు తెలిసిన తర్వాత మీరు మీకు ఏ విధంగా అనిపిస్తుందండి?
అంటే సెంటర్ బ్యాడ్ అయిపోతుంది అంతే, ఇంకేం లేదు.
అంటే దానివల్ల మీ చుట్టుపక్కల మీ షాపులన్నింటికి కూడా బ్యాడ్ నేమే కదా, అంటే అక్కడ షాప్ మూసిందంటే పక్క షాపులో కూడా అమ్ముతారేమో అని చెప్పేసి వచ్చి అడుగుతుంటారు కదా.
బ్యాడ్ నేమే మరి. ఇంకా పలానా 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 దగ్గర అమ్ముతారని చెప్పి అంటారు. అంటే మన టిఫిన్ షాపులు కాబట్టి అలాగే అమ్మే అమ్మామనుకో మేము. అంటే పాన్ షాపుల్లో అంటే ఆయన అమ్ముతున్నారు కాబట్టి మిగతా కూడా అమ్ముతున్నారేమో అని చెప్పి అనుకుంటారు. అది
అవును. దీనికి ఎటువంటి చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి మీరు విన్నపిస్తున్నారు, అది ఒకసారి చెప్పండి.
ఎన్నపోయిందండి పోలీసు వారు గట్టిగా సరిగ్గా తీసుకోవాలి. అది.
చూసారు కదండి, మనోజ్ కుమార్ని కఠినంగా శిక్షించాలని చుట్టుపక్కల షాప్ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే తన వల్ల మా వ్యాపారాలు కూడా చాలా మటుకు దెబ్బతింటున్నాయండి. సో మా కళ్ళ ముందే పిల్లలందరూ, యూత్ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా మా కళ్ళ ముందే వచ్చి చాక్లెట్లు, ఆ గంజాయికి సంబంధించిన చాక్లెట్లు కొనుక్కొని తినేసి అక్కడే వాటర్ తాగేసి వెళ్ళిపోతున్నారండి. మా కళ్ళ ముందు వాళ్ళందరూ పాడైపోతుంటే మాకే చాలా మనసు బాధ అనిపిస్తుంది. అదే తోటి ఆడపిల్లలు, అబ్బాయిలు, అమ్మాయిలు మా ఇంట్లో కూడా ఉన్నారండి. సో వాళ్ళు ఇలా పాడైపోతుంటే మేము మేమైతే చూడలేకపోతున్నాం అని చెప్తున్నారు. సో పోలీస్ వాళ్ళైతే ఖచ్చితంగా ఇతన్ని అయితే శిక్షించాలని కోరుకుంటున్నారు. సో ఇలాంటి ఇలాంటివి ఇక మీదట ఎటువంటివి జరగకుండా సో చూసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారండి. కెమెరామెన్ ప్రసాద్తో తారక్, సుమన్ టీవీ, వైజాగ్.